ఈ వ్రతం అయిపోయిన తర్వాత మళ్ళీ మనకి ఇంకొక ఆలోచన వస్తుంది. ఏంటంటే మనం షోడశోపచార పూజల్లో అమ్మవారిని ఆవాహయామి అని ఆవాహన చేసి కలశంలో స్థాపించిన తర్వాత ఏం చేయాలి? ఉద్యాసన చెప్పాలా, ఉద్వాసన చెప్పాలా, చెప్పకూడదా అనేది ఒక సందేహం అందరికీ వస్తుంది. ఉద్వాసన అంటే ఏంటంటే, అమ్మ ఇక నీ ఇంటికి నువ్వు వెళ్ళిరా అని చెప్పటం. అంటే మనం ఏ దేవతామూర్తినైనా సరే ప్రార్థన చేసేటప్పుడు ఆవాహయామి అని పిలుస్తాం. అంటే రండి, మన ఇంటికి ఎవరన్నా వచ్చారనుకోండి, రండి కూర్చోండి, మంచినీళ్ళు తాగండి, సేద తీరండి అని అంటాం. అలాగే అయిన తర్వాత సరేనండి వెళ్ళొస్తారా, మంచిదండి వెళ్ళిరండి అంటాం. ఇదే విధంగా దేవతల పూజ చేసేటప్పుడు కూడా రండి అని కూర్చోబెట్టిన తర్వాత లక్ష్మీదేవికి దాదాపుగా ఉద్వాసన ఎవరో చెప్పరు. అమ్మా ఇక నువ్వు వెళ్ళిరా అని ఎవరంటారు లక్ష్మీదేవిని? అనరు కదా. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ శుక్రవారం నాడు ఆ రోజు మొత్తం కూడా ఆమెకి ఉద్వాసన అనేది చెప్పరాదు. అంటే వెళ్ళిరమ్మా అని మాత్రం చెప్పకూడదు. తాత్కాలికంగా షోడశోపచార పూజల్లో భాగంగా రమ్మంటాం, సరేనండి సరే జాగ్రత్త అండి అని చెప్పడం వరకు ఉంటుంది. కానీ మనం శాశ్వత ఉద్వాసన అనేటువంటిది చెప్పకూడదు. సరే, ఇది ఒక అంకం. ఇక ఆ తర్వాత మనకి అనేక రకాలైన సందేహాలు వస్తాయి. ఆ మరుసటి రోజు అంటే అప్పుడే తీయాలా, ఆ రోజు సాయంత్రానికే ఆ కలశాన్ని తీసేయాలా, ఆ మరుసటి రోజు తీయాలా అనేటువంటిది ఒక సందేహం వస్తుంది. ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆ కలశాన్ని ఆ రోజు రాత్రికి తీయరాదు. మరుసటి రోజు ఉదయం చక్కగా స్నానం చేసి ఒక్కసారి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుని ఆ చక్కగా తీసి ఆ కలశాన్ని ఆ కొబ్బరికాయని తీసి ఆ కొత్త గుడ్డలో ఆ బియ్యాన్ని, ఇందాక మనం వేసినటువంటి కేజీ పాతిక బియ్యాన్ని మూటగట్టి ఆ రాగి లేదా మట్టి పాత్రలో పెట్టినటువంటి ఆ రాగి పాత్రని, ఆ కలశానికి పైన పెట్టినటువంటి ఆ జాకెట్ ముక్కని, వాటన్నింటినీ కూడా మీకు తెలిసిన ఒక బ్రాహ్మణుణ్ణి పిలిచి చక్కగా ఇచ్చి పంపించాలి. ఇది ఇందులో ఏమాత్రం సందేహం లేదు. అయితే ఎవరైతే వెండితో పెట్టుకుంటారో వాళ్ళకి కొద్దిగా ఇబ్బందికరంగానే ఉంటుంది. అప్పుడు ఏం చేస్తారంటే ఆ వెండి కలశం వరకు ఇంట్లో పెట్టుకుని మిగిలిన ఆ కొత్త గుడ్డ బియ్యం వాటి వరకు చక్కగా బ్రాహ్మణుడికి ఇచ్చి దాని బదులు అంటే వెండి కలశానికి బదులుగా ఒక నూట పదహారు రూపాయలు ఎంతో కొంత మీ మీ ప్రాభవం కొద్దీ ఆ డబ్బుని తాంబూలంగా పెట్టి బ్రాహ్మణుడికి ఇచ్చి బ్రాహ్మణ ఆశీర్వచనం తీసుకోవటం అనేది చెప్పదగ్గ సూచన. ఆ తర్వాత మనకి అమ్మవారి పూజ అయిపోయిన తర్వాత మనం చక్కగా మరలా మన నిత్య దేవతార్చన చేసుకుని ప్రశాంతంగా మన పనుల్లోకి మనం వెళ్ళవచ్చు. సరే, ఈ పూజా కార్యక్రమంలో ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఆ కలశం అవన్నీ తీస్తాము. తీసిన తర్వాత ఆ కలశంలో గంగను ఆవాహన చేశాం. ఆ గంగా జలాన్ని ఏం చెయ్యాలనే అనుమానం వస్తుంది. ఆ కలశంలో ఉన్నటువంటి ఆ గంగా జలాన్ని ఎటువంటి పరిస్థితుల్లో తొక్కరాదు. అది పరమ పవిత్రమైనటువంటి నీళ్లు. ఆ నీళ్ళని కుటుంబ సభ్యులందరూ ఆ పంచపల్లవాలతో లేదా ఆ మారే ఆ మారేడాకులతో కానీ, ఆ నేరేడాకులతో కానీ, లేదా కనీసం ఆ మామిడాకులతో ఆ నీళ్ళని మనం నెత్తిన చల్లుకుని మిగిలిన నీళ్ళని ఆ దగ్గరలో ఉన్న తులసి కోటలో కానీ ఏదైనా మొక్కల్లో కానీ తొక్కని ప్రదేశంలో పోసి సూర్యుడికి నమస్కారం చేసుకోవాలి. అలాగే వ్రతం పూర్తయిన తర్వాత మనం కొంతమందికి వాయనం ఇచ్చే అలవాటు ఉంటుంది. అంటే వాయనం ఇవ్వటం అంటే కనీసం ఒక ఐదుగురు ముత్తైదువుల్ని పిలిచి పండు తాంబూలం ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. అలా చక్కగా ఇచ్చుకోగలిగిన వాళ్ళు నిర్ద్వందంగా చక్కగా ఇచ్చుకుని ఆ ముత్తైదువుల్ని గనక పూజ చేసుకుని, అంటే చక్కగా వాళ్ళనే లక్ష్మీ స్వరూపాలుగా భావించి వాళ్ళ కాళ్ళకి పసుపు రాసి వాళ్ళ చేతికి అక్షంతలు ఇచ్చి ఈ జాకెట్ ముక్క తాంబూలం ఇవన్నీ ఇచ్చి ఆశీర్వచనం తీసుకునేటట్టయితే జన్మ జన్మలు ఈ స్త్రీలు సౌభాగ్యవతులుగా వర్ధిల్లుతారు. ఎవరైనా సరే ఈ varalakshmi vratham రోజున చేసుకోలేకపోయినారు అంటే రకరకాల కారణాలు, అంటే ఏదన్నా మైల రావచ్చు, ఇంకోటి ఏదన్నా జరగచ్చు, ఈ రకరకాల పురుడు రావచ్చు, ఇటువంటి కార్యక్రమాలు జరిగినప్పుడు మరి ఎప్పుడు చేసుకోవాలి అంటే మనం వరలక్ష్మి వ్రత కథ పూర్వకథలో చెప్పుకున్నట్టుగా శ్రావణ మాసం లక్ష్మీదేవికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి నెల. అంటే ఆ నెలలో అమ్మవారు ఉద్భవించింది కనుక, అంటే ఆ రోజు ఆ నెలలో అమ్మవారు జన్మించింది కనుక ఆ నెలలో ఏ శుక్రవారం అయినా సరే చేసుకోవచ్చు, ఏమీ తప్పు లేదు. ఇకపోతే కొంతమందికి ఇంకో రకమైన సందేహం వస్తుంది. ఏమిటంటే ఈ సహజంగా ఈ సందేహాల గురించి ఎందుకు చెప్తున్నామంటే, మేము ఒక విషయం చెప్పిన తర్వాత ఏమంటే ఇదైతే ఏం చెయ్యాలని రకరకాల సమస్యల్లో ఉన్న వాళ్ళు అడుగుతారు కనుక దాని గురించి చెప్పడం జరుగుతుంది. ఏటి సూతకం అంటే ఎవరైనా సరే బంధువుల్లో వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నప్పుడు ఏడాది పాటు వాళ్ళకి ఏ పూజలు చేయటానికి అవకాశం లేదు. ఆ అవకాశం లేనటువంటి వాళ్ళు వీళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో ఈ వరలక్ష్మి వ్రత పూజని చేయరాదు. ముట్టు, మైల, పురుడు ఇటువంటి సందర్భాల్లో ఎటువంటి పరిస్థితుల్లోనూ దేవాలయ ప్రవేశం చేయరాదు, ఈ పూజాది కార్యక్రమాలు చేయరాదు. ఎవరైతే ఈ మైలలో కూడా దేవాలయాల్లో ప్రవేశిస్తారో వాళ్ళు మరు జన్మలో కుంటివాళ్ళుగా, గుడ్డివాళ్ళుగా, వికలాంగులుగా పుడతారని ధర్మశాస్త్రం చెబుతోంది. కనుక అటువంటి పనులు ఎటువంటి పరిస్థితుల్లోనూ మన హిందూ ధర్మశాస్త్రం ప్రకారం చేయరాదని స్పష్టంగా ధర్మసింధులో చెప్పబడి ఉంది. కనుక వాళ్ళు చేయాల్సిన అవసరం లేదు, ఏం పర్వాలేదు. ప్రతి సంవత్సరం varalakshmi vratham వస్తుంది కాబట్టి ఆ సంవత్సరంలో వాళ్ళ వాళ్ళ విభవం కొద్దీ చక్కగా చేసుకుంటే భక్తి ముఖ్యం. ఈ భక్తితో కనుక పూజ చేసుకునేటట్లయితే చక్కగా అందరూ ధన కనక వస్తువాహనాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, రాజ్యంతో, పదవితో, అనేక రకాలైన శుభ లక్షణాలతో, మంచి ఆరోగ్యంతో, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వరలక్ష్మీదేవి మిమ్మల్ని అందరినీ అనుగ్రహించాలని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.